ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు, సాయంత్రం 3 గంటలకు చండ్రుగొండ మండలం బహిరంగ సభకు వస్తానని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే పేపర్లు వగైరా పెద్ద ఎత్తున రాశాయి. ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే, మా భారతీయ జనతా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ముందస్తుగా అరెస్టు చేసి కొత్తగూడెం స్టేషన్లో బంధించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ప్రతిపక్ష లీడర్స్, ప్రతిపక్ష కార్యకర్తలు ఉంటే మీరు చేసిన వాగ్దానాలు ఎక్కడ అడుగుతారో, ఎక్కడ గందరగోళం చేస్తారనే భయం కొద్దీ మీరు పనిచేస్తున్నారు. ఎందుకండి మీరు వాగ్దానం చేయటం ఎందుకు, అరెస్ట్ చేయటం ఎందుకు, ఈ షోపుటం బహిరంగ సభలు ఏంటని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ బహిరంగ సభలో సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అలాగే మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, మీరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, భట్టి గారు, ఇంకా అనేక మంది నాయకులు ఆ బహిరంగ సభలో మీరు ఉన్నారు. ఉన్నప్పుడే సోనియా గాంధీ గారు 6 గ్యారంటీ వాగ్దానాలు చేశారు. ఏంటంటే అవి? మేము అధికారం రాగానే 2 లక్షల రూపాయలు ఎవరైతే రైతున్నారో, అప్పున్నారో ఆ లోన్ మాఫీ చేస్తామని, అలాగే ప్రతి సంవత్సరం ముందస్తు మీరు వ్యవసాయం చేయటానికి తొలకర దిగగానే ఆర్థిక సాయం 15,000 ఇస్తామని చెప్పారు. ఎవరైతే కౌలు రైతు ఉన్నారో వాళ్ళు కూడా 15,000 ఇస్తామని చెప్పారు. అలాగే వ్యవసాయ కూలీలు కూడా ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఆర్థిక సాయం గ్రాసం కింద ఇస్తామని చెప్పారు. మీరు ఇచ్చారండి? ఇవాళ వాళ్ళు అడగరా? మీరు బహిరంగ సభ పెట్టి వెళ్ళిపోతే వాళ్ళు ఊరుకుంటారు అనుకున్నారా? మీరు మీ మీద బ్యాడ్గా ప్రచారం చేస్తారు. అలాగే మహిళలకు మీరు ఏం చెప్పారండి? గృహలక్ష్మి పథకం కింద ప్రతి సంవత్సరం 2,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. దాంతోపాటు 500 రూపాయలకే గ్యాస్ ఫ్రీ అని చెప్పారు. ఇచ్చారండి మీరు? ఇంకా అమ్మాయిలకు, చదువుకునే అమ్మాయిలకు, ఇంటర్మీడియట్ చేసే వాళ్ళకి వాళ్ళ కాలేజీకి వెళ్ళటానికి స్కూటర్ కొనిస్తామని చెప్పారు. అలాగే వారికి పెళ్ళిళ్ళు అవుతే కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు తులం బంగారం పెడతామని చెప్పారు. ఇచ్చారండి ఎక్కడన్నా? ఎక్కడ అమలైందండి ఈ పదాలు?
ఈ ప్రజలు గుర్తులేవా? మహిళలు గుర్తులేవా? వృద్ధులకండి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వృద్ధులకి 2000 ఇచ్చాడు. మేము అధికారం వస్తే 4000 ఇస్తామని చెప్పారు. మీరు చెప్పలేదండి? ఇది వాస్తవం కదా? ఇచ్చారండి మరి వృద్ధులకి? వికలాంగులకి ఆయన 3000 ఇస్తే నేను 6000 ఇస్తానని వాగ్దానం చేశారు. ఇచ్చారా? ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుతున్నారో వారికి 5 లక్షలు లోను మంజూరు చేస్తామని చెప్పారు విద్యార్థులకి. ఇచ్చారా మీరు? ఈ వాగ్దానం మొత్తం చేసింది మీరు. ప్రజలు అడుగుతారనే భయం ఎందుకు? ఈ బహిరంగ సభలు ఎందుకు? షోపుటో ఇంక ఇది కాకుండా మీరు గెలిచిన రెండో నెల జనవరిలోనే 2024 జనవరిలో ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి ఎంఆర్ఓ ఆఫీసులో, ప్రతి ఎండిఓ ఆఫీసులో కౌంటర్స్ ఏర్పాటు చేసి ప్రజలకు ఏం కావాలో రండి, మీకు రేషన్ కార్డు కావాలా, లేదు వృద్ధాప్య పెన్షన్ కావాలా, గృహం కావాలా, ఇల్లు కావాలా, మీరు వచ్చి ఇక్కడ దరఖాస్తు పెట్టండి, మీకు ఇంటి స్థలం ఉంటే మేము 5 లక్షల రూపాయలు మీకు ఫ్రీగా ఇస్తాం, అసలు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టేస్తాం. మాకు తెలుసు ఈ రాష్ట్రంలో 30 లక్షల మంది సంబంధించిన కుటుంబాలు ఇల్లు లేకుండా నిరుపేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకి ఉండటానికి ఇల్లు లేదు. కొంతమంది అద్దెంట్లో ఉంటున్నారు, కొంతమంది ఏమో ఒకే ఇంట్లో 2-3 కాపురాలు ఉంటున్నారు. ఇలాంటి వాళ్ళని మొత్తం మేము గుర్తించాం. 30 లక్షల దాకా గృహాలు నిర్మించవలసి ఉంది, అది మేము చేస్తాం. మీ ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరం 6 లక్షలు ఇల్లు ఇస్తాం. అంటే ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ళు వస్తాయి. మాకు 2 సంవత్సరాలు అయింది. ఒక్క నియోజకవర్గానికి 7000 ఇల్లు రావాలి, మండలానికి కనీసం 1200 ఇల్లు రావాలి. నేను అడుగుతున్నాను, మీరు ఎక్కడైనా ఒక మండలంలో 100 ఇల్లు ఇచ్చారా మీరు వచ్చి 2 ఏళ్ల కాలంలో? ఎందుకంటే మాటలు మాట్లాడుతారు. ఒకళ్ళు మీరు ఇచ్చినా మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ కార్యకర్తలు అవి తీసుకొని 50,000 1,00,000 రూపాయలు తీసుకొని డబ్బులు కమ్ముతున్నారండి. నిజమైన పేదవాడికి ఏం దక్కడం లేదు. ఇది మేము అడగకూడదా? ఇది నేరం. మేము మీరు చెప్పిన వాగ్దానాలు మీరు ఇంప్లిమెంట్ చేయకుండా షోపుటో బహిరంగ సభలు పెట్టి ఎందుకంటే జనాలు ఇబ్బంది పెడతారు? దీనికోసం మీరు 3ంటికి వస్తారు. మా కార్యకర్తలు తెల్లవారుజాము నుంచి తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళి కొత్తగూడెంలో పెట్టారు. వాళ్ళ తిండి తిప్పలు ఉండవు. వీటి బహిరంగ సభ అయిపోయిన తర్వాత 6, 7ంటికి వదిలేస్తారు. వాళ్ళ అతిగతి ఏమిటి? ఇదా? ఎందుకు ఈ కపట నాటకాలు? కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మేము అడగదలుచుకున్నాం, మేము అడుగుతాం. ముందు మా కార్యకర్తలను చెర నుంచి విడుదల చేయండి, మీకు లాకప్ నుంచి విడుదల చేయండి.
వాళ్ళు లేకపోయినా ఇంక మా ప్రజలు అనేక మంది ఉన్నారు ఆ మండల కేంద్రంలో, ఆ జిల్లాలో. మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతారు, గెరవ చేస్తారు, గోల చేస్తారు. మీరు ఖచ్చితంగా మీరు ఏదైతే మా జిల్లాకి మా ప్రాంతానికి ఇస్తామని చెప్పారో అవి ఖచ్చితంగా ఆ రైతులకి, ఆ మహిళలకి, ఆ వృద్ధులకి, ఆ వికలాంగులకి, ఆ విద్యార్థులకి అందరూ చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఈ ఒక్కరోజు అరెస్ట్ చేస్తారు, మిగతా రోజులు ఏమైపోద్ది? మేము బయటే ఉంటాంగా, మేమేంటో మీకు చూపిస్తాం. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తుంది. అదే మీ భయం, ఖచ్చితంగా వస్తుంది. మీ లోపాలు, మీ వాగ్దానాలు, మీ 6 గ్యారెంటీలు మొత్తం కూడా జనంలో తీసుకెళ్తాం, మిమ్మల్ని ఎండగడతాం, మిమ్మల్ని బొందపెట్టి ఏర్పాటు చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తూ హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.